అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ప్రతి నెల మనకు కొంత ఆదాయం కావాలి, ఎందుకంటే మనకి ఫుడ్ కావాలి కాబట్టి. ఆ ఆదాయం కోసం రకరకాల మార్గాలు ఎంచుకుంటాం, చాలా రకాల పనులు కూడా చేస్తాం. అయితే ఆ మార్గాలను అనుసరిస్తే కనుక మంచి ఆదాయం కూడా పొందొచ్చు. ఇప్పుడు నేను ఏదైతే టిప్ చెప్తున్నానో ఇదే మార్గం అన్నమాట. ఇలాంటి బెనిఫిట్స్ పొందే పథకాలు పోస్ట్ ఆఫీస్లో చాలా ఉన్నాయి. మీరు పదవి విరమణ తర్వాత ప్రతి నెల స్థిర ఆదాయాన్ని అందించే పథకం కోసం చూస్తున్నారు అనుకోండి. ఒకవేళ మీరు రిటైర్మెంట్ అయిపోయి ఉన్న వ్యక్తులైతే ఈ వార్త మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పథకం అనేది post office senior citizen saving scheme అన్నమాట. మీకు ప్రతి నెల ఒక 20,500 పెన్షన్ లభించే పథకం అయి ఉంటే కనుక మీకు వస్తాయి ఈ డబ్బులు అనేవి. ఈ పథకం ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించారు. తద్వారా వాళ్ళు పదవి విరమణ తర్వాత, అంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా డబ్బు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు పదవి విరమణ తర్వాత ప్రతి నెల మీకు స్థిర ఆదాయాన్ని ఇచ్చే, మిమ్మల్ని రిస్క్ నుంచి రక్షించే ఎంపికను కోరుకుంటే కనుక మీకు ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. Post office senior citizen saving schemes అనేది ఇదొక గొప్ప ఎంపిక. మీరు ఒకవేళ ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. కానీ పెట్టుబడి పెట్టే ముందు మీరు దానికి సంబంధించిన నిబంధనలు కానీ షరతులు కానీ ముందు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ పథకంలో మీరు గరిష్టంగా 30 లక్షలు పెట్టుబడి పెడితే మీకు ఏటా దాదాపుగా 2,46,000 వడ్డీ అనేది వస్తుంది. అంటే ప్రతి నెల మీకు 20,500 రూపాయలు అనేది మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఇక ఈ పథకం వడ్డీ రేట్ అనేది 8.2%. ఇది ఏ ప్రభుత్వ పథకంలోనూ అందుబాటులో ఉన్న అత్యధిక రేట్లలో కూడా ఒకటి. మీకు వడ్డీ రేట్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక గతంలో ఈ పథకంలో పెట్టుబడి పరిమితి అనేది 15 లక్షలుగా ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని రెట్టింపు చేశారు, అంటే 30 లక్షలు అయిందనమాట. ఈ పథకంలో పెట్టుబడిని ఒకేసారి చేయాలి. అలాగే వడ్డీ అనేది ప్రతి త్రైమాసికంలో మీ ఖాతాలో జమ అవుతుంది. ఇక మీరు కోరుకుంటే కనుక ఒకవేళ నాకు డబ్బు కావాలి అనుకుంటే దానిని మీ నెలవారీ ఖర్చులుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందులో పెట్టుబడి పెట్టడానికి మీ వయసు అనేది 60 సంవత్సరాలు, లేకపోతే అంతకంటే ఎక్కువైనా సరే పర్వాలేదు. అయితే అలాగే మీరు భారతీయ పౌరుడు అయి మాత్రమే ఉండాలి. వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే అసలు కాదు, కేవలం ఇది ఇండియన్స్కి మాత్రమే. ఇక పదవి విరమణ తీసుకున్న 55 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుకి వెళ్ళి ఈ ఖాతాను తెరవచ్చు. సో నేను ఏదైతే స్కీమ్ చెప్పానో సో మీకు అక్కడ అవైలబుల్ ఉంటుంది. ఈ పథకంలో వచ్చే వడ్డీ అనేది ఈ ఆదాయం మీదనే మీరు పన్ను అనేది చెల్లించాలి. అయితే పెట్టుబడి మొత్తం కూడా సెక్షన్ 80C కింద 1.5 లక్షలు మీకు పన్ను మినహాయింపుకు అర్హమైంది. అండ్ ఈ పథకం కాల పరిమితి ఎంతవరకు అంటే కేవలం 5 సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. ఈ 5 సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ దాన్ని 3 సంవత్సరాల వరకు పొడిగించుకోవాలి అనుకుంటే కనుక, మీకు ఇప్పుడు అవసరం లేదు డబ్బు అనుకుంటే 3 సంవత్సరాలు పొడిగించుకోవచ్చు.
దీనిలో మీరు సమయానికి ముందే డబ్బును ఉపసంహరించుకోవచ్చు. లేదు అంటే అందులోనే ఉంచుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. కానీ దీనికి పెనాల్టీ ఛార్జీలు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి, అండ్ మీ డబ్బు కూడా ఎక్కడికి వెళ్ళదు. అండ్ ఎవరికైనా మీరు వడ్డీ ఇచ్చారు లేదా వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పి ఇబ్బందులు పడే సమయం కంటే ఆ వయసులో మీకు అది అవసరం అయి ఉండదు కూడా. బట్ ఈ పథకంలో మీరు చేరారు అంటే మీ డబ్బు కూడా సేఫ్గా ఉంటుంది అండ్ నెల నెలకు మీకు వడ్డీ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఇందులో మీరు జాయిన్ అయిపోయారు అంటే మీకు కనీస సౌకర్యాలకు యూజ్ అయ్యే మనీ మీ ఇంట్లోకి వచ్చినట్టే.